Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir actually ఇది ఆహ్, మీరు చెప్పారు కాబట్టి చిన్న అవుట్ ఆఫ్ the టాపిక్కే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు జడ్జ్‌మెంటల్ లిసనింగ్ అలా చెప్పారు కదా! యాక్చువల్లీ ఇప్పుడు జడ్జ్ జడ్జ్ చేయడం అన్నది చాలా కామన్ అయిపోతుంది సార్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఆహ్, ఏ విషయమైనా సరే ఒక మనిషి ఆహ్, ఒక అమ్మాయి తీసుకున్నా అనుకోండి, షార్ట్ డ్రెస్ వేసుకుని వస్తే తను ఇలాంటి క్యారెక్టర్ అని జడ్జ్ చేయడం. ఒక అబ్బాయి నార్మల్‌గా ఏమైనా నడుచుకుని వస్తే వీడు ఇలాంటి క్యారెక్టర్, లేదంటే మాట్లాడకపోతే వీడు వేస్ట్ క్యారెక్టర్, వీడు మాట్లాడితే వీడు రెబెల్ అన్నట్టు ఇట్లా జడ్జ్ చేస్తున్నాం. అసలు ఈ జడ్జ్ చేయడం అన్నది అసలు ఎంతవరకు కరెక్ట్ సార్? అంటే ఎందుకంటే ఇది చాలా ప్రెషర్ పెడుతుంది కదా! ఒక మనిషిని చాలా ఈజీగా ప్రెషర్ పెడుతుంది. ఇది అసలు ఎంతవరకు కరెక్ట్? అసలు ఇలా జడ్జ్ చేయడం కరెక్టా తప్పా సార్ అసలు యాక్చువల్లీ?
ఇప్పుడు మీ మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది కదండి.
సార్
జడ్జ్ చేయటం కరెక్టా తప్ప?
కరెక్టా తప్పా?
ఏమనుకుంటామండి?
ఆహ్, తప్పనే అనిపిస్తుంది సార్.
తప్పే.
అదే.
అంటే అంటే ఇక్కడ ఒకటండి, ఎవరిని ఎవరు జడ్జ్ చేస్తున్నారండి?
హ్మ్.
అసలు మనం ఎవరు జడ్జ్ చేయడానికి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనని?
కరెక్ట్. మనమేం పర్ఫెక్ట్ కాదు.
ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా పర్ఫెక్ట్గా ఉండరు కదా.
పర్ఫెక్ట్ కాదు. ఎ ఎగ్జాక్ట్‌లీ అంతే.
ప్రతి వ్యక్తిలో కూడా మంచి చెడు ఉంటుందండి.
డిఫెక్ట్. యెస్.
కానీ ఆ వ్యక్తి దేన్ని ప్యాంపర్ చేస్తున్నాడో అది డెవలప్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
మంచి ఆలోచనలు ఉంటాయి, చెడు ఆలోచనలు ఉంటాయి.
కరెక్ట్.
మీరు చెడు ఆలోచనలకు ఆహారం వేస్తుంటే అవి ఎక్కువ పెరుగుతాయి, వాటికి ఆహారం దొరుకుతుంది కాబట్టి అవి ఎక్కువ స్ట్రాంగ్ అవుతాయి.
హ్మ్. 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 స్ట్రాంగ్ అవుతాయి.
మంచి ఆలోచనలకి మీరు ఫుడ్ పెడితే అవి ఎక్కువ చేస్తాయి.
వ అదెక్కువ.
ఆహారం ఏది దొరికితే కదా అది బాగా బలం చేకూరేది.
అంతే. అంతే. అవును.
కాబట్టి ఈ రెండు మనుషులు ఉంటాయి.
కరెక్ట్.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యక్తి, హండ్రెడ్ పర్సెంట్ చెడు వ్యక్తి అనేది అది ఉండదు.
చెడు వ్యక్తి ఉండరు. అవును.
టోటల్ అవుట్ రైట్ ఇతను మంచివాడు అనలేము, అవుట్ రైట్ ఈ వ్యక్తి చెడ్డవాడు కూడా అనలేము.
హ్మ్. హ్మ్. చెడ్డవాడు అని చెప్పలేం.
బోత్ సైడ్స్ ఉంటాయండి,
గ్రే క్యారెక్టర్సే అందరూ అని చెప్పొచ్చు.
ఉంటాయి.
యాహ్!
సో ఎప్పుడు కూడా దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. తీసుకుని అలాగే ఏంటంటే జడ్జ్మెంట్ ఎందుకు చేస్తారంటే అండి, ఆలోచించడం అనేది చాలా కష్టమైన పని. అందుకే పీపుల్ జడ్జ్ చేస్తారు.
కరెక్ట్.
అది చాలా టిపికల్ థింగ్ అన్నమాట ఆలోచించడం అనేది.
అంటే ఆలో అనాలిసిస్ చేయాలి. ఒక అనలైజ్.
అనలైజ్ అనలైజ్ చేయాలి, ఆలోచించాలి, ఫ్యాక్ట్స్ని తీసుకోవాలి, దాని సపోర్టింగ్ డేటా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆలోచన అంటే it's a complex task అన్నమాట.
కరెక్ట్. కరెక్ట్.
దాన్ని చేసే ఓపిక లేక జడ్జ్ చేసేస్తాం.
జడ్జ్ చేయాలి. కరెక్ట్.
సో ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని జడ్జ్ చేసే ముందు ఆలోచించగలిగితే ఆటోమేటిక్గా మీ మీ జడ్జిమెంట్లో బెటర్గానే ఉంటుంది.
హ్మ్. యెస్.
జడ్జ్ చేయాల్సిన సందర్భాల్లో అండి, టు ఫ్రాంక్గా చెప్పాలంటే మనం మనం జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఎవరి లైఫ్ వాళ్ళదండి.
కరెక్ట్.
సో మీకు నచ్చినట్టు మీరు జీవిస్తున్నారు, నాకు నచ్చినట్టు నేను జీవిస్తున్నాను.
అవును.
ఎప్పుడు మనతో ఇబ్బంది సమాజానికి? మీ జీవన విధానము, మీ ప్రవర్తన సమాజానికి ఇబ్బంది కలిగించే పరిస్థితులు మాత్రమే it's a consider as a bad thing.
వేరే వాళ్ళకి ex exactly. Bad thing. Yes. Yes. Yes.
అది లేనంత వరకు వ్యక్తిగతంగా మీరు ఎలా ఉన్నా నష్టం లేదు కదా సొసైటీకి.
అంతే కదా! అంతే.
సో అప్పుడు మాత్రమే మనం జడ్జ్ చేయగలగాలి.
హ్మ్. ఓకే.
కానీ ప్రతి ఒక్కరి జీవితాల్లో తొంగు చూసి వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పేంత అంటే we are not moral moral policing, we are not moral police.
Yeah! Correct. Correct.
ఎవరి ఇప్పుడు ఒక అను ఒక వ్యక్తి అనుభవం వేరుగా ఉంటుందండి.
హ్మ్.
తను అలా ప్రవర్తించడం వెనుక అనుభవాలు వేరుగా ఉండొచ్చు, తన యాటిట్యూడ్ వేరుగా ఉండొచ్చు. అవేవి తెలియకుండా మనం లేబుల్ చేయకూడదండి. మేము అందుకే బీయింగ్ యాజ్ సైకాలజిస్ట్గా మేము చెప్తాం, టీచర్స్తో కమ్యూనికేట్ చేసేటప్పుడు ఒకటే చెప్తాం, don't label the child,
Okay. Don't label the child.
label the child, label చేయకూడదండి.
Okay. Okay. Correct.
Tea జనరల్గా టీచింగ్ ఫీల్డ్లో ఉన్న పొరపాటు ఏంటంటే పిల్లల్ని ఈజీగా లేబుల్ చేసేస్తారు.
హ్మ్. వీడు యావరేజ్, వీడు డల్, వీడు డ హ్మ్.
ఇతనికి తెలుగు, వీడు యావరేజ్ స్టూడెంట్, వీడు బ్రైట్ స్టూడెంట్, వీడు డల్ స్టూడెంట్ అని ఇట్లా ఈజీగా లేబుల్ చేస్తారు అన్నమాట. Academy according to their academic performance.
Correct. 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 హ్మ్.
Academic పెర్ఫార్మెన్స్ని దృష్టిలో పెట్టుకున్నాం, లేదంటే క్లాస్ రూమ్లో అతని బిహేవియర్ని దృష్టిలో పెట్టుకున్నాం, వీడు మహా అల్లరోడను లేదంటే వీడు బుద్ధిమంతుడను ఈజీగా లేబుల్ చేస్తారండి.
బిరుదులు పెట్టుకొను. అవును. అవును.
బట్ ఆ లేబులింగ్ అనేది చాలా ప్రభావం చూపిస్తుంది పిల్లల మీద.
హ్మ్.
సో అది పెద్ద అయిన తర్వాత కూడా క్యారీ అవుతుందండి.
క్యారీ అవుతుంది. Okay. Okay.
అందుకని ఎప్పుడు కూడా మనం ఈజీగా లేబుల్ చేయకూడదు, అది పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు. సో కొంత జర్నీ తర్వాత మనం అంతా అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే జడ్జ్ చేయటం కానీ లేబుల్ చేయటం కానీ చేస్తే మంచిదండి.
Okay. Thank you sir.
Thank you.